Hello everyone, welcome to Sri Balavantalu. ఈరోజు మన టేస్టీ రెసిపీ వెన్నలాకరిగిపోయే గుత్తి వంకాయ కర్రీని ప్రిపేర్ చేసుకుందామండి. గుత్తి వంకాయ కర్రీ అంటే ఇష్టపడిన వారంటూ ఎవ్వరూ ఉండరు కదా. వైట్ రైస్ కానీ, ఫ్రైడ్ రైస్లు కానీ, చపాతీ, రోటీ ఇలా దేనికైనా చాలా కమ్మని రుచితో ఈరోజు మనము గుత్తి వంకాయ కర్రీని ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా మనము ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కమ్మని గుత్తి వంకాయ కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. నేను ఇక్కడ ఒక పావు కేజీ వంకాయలు తీసుకున్నానండి. ఇవి నాటు వంకాయలు అన్నమాట. ఈ వంకాయలు అయితే కర్రీకి చాలా బాగుంటుందండి. ఒకసారి శుభ్రంగా కడిగేసుకొని సాల్ట్ వాటర్లో కట్ చేసి వేసేసుకుందాం వంకాయలన్నిటినీ కూడాను. ఇలా సాల్ట్ వాటర్లో వేసామంటే వంకాయలు ఫ్రెష్గా ఉంటాయండి, నల్లబడకుండా ఎంతసేపు అయినా సరే ఫ్రెష్గా ఉంటాయన్నమాట వంకాయలు. ఇప్పుడు వంకాయల్ని పుచ్చులు ఏమైనా ఉన్నాయా అని ఒకసారి చెక్ చేసుకుంటూ ఒక వంకాయని నాలుగు భాగాలుగా కట్ చేసుకొని ఈ సాల్ట్ వాటర్లో అన్ని వంకాయల్ని కట్ చేసి వేసేసుకుందాం. ఇలాగే వంకాయలన్నిటిని కూడా కట్ చేసి రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని బాండిల్ పెట్టేసుకొని మసాలా దినుసులను వేయించుకుందాం. ఒక రెండు టేబుల్ స్పూన్లు ధనియాలను వేసానండి. నేను ఆల్రెడీ వేరుశనగ గుళ్ళు వేయించి పెట్టాను. మీరు వేరుశనగ గుళ్ళు వేయించుకోకుండా ఉంటే వేరుశనగ గుళ్ళను కూడా ధనియాలతో పాటే వేసి వేయించుకోవచ్చు. ఒక రెండు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరిని వేయాలి. ఒక రెండు యాలకులు, ఒక రెండు లవంగాలను వేసేసుకోవాలి. కొద్దిగా చెక్కను కూడా వేసేసుకొని వేయించేసుకుందాం. ఫైనల్గా ఒక రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు వేస్తున్నాను. తెల్ల నువ్వులైనా నల్ల నువ్వులైనా ఏవైనా వేసేసుకోవచ్చు. నువ్వులు వేసాక ఒక్క నిమిషం పాటు వేయించుకొని స్టవ్ ఆపేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుందాం. వేయించిన వేరుశనగ గుళ్ళని ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసేసుకొని ఇప్పుడు వేయించి పెట్టుకున్న మసాలా దినుసులన్నీ వేసేసుకొని ఒక table spoon red chilli powder వేసానండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. మిక్సీ పట్టేద్దాం. ఇప్పుడు ఒక నిమ్మకాయ అంత చింతపండుని నానబెట్టేసుకొని చింతపండును వేసేసుకొని ఒక హాఫ్ కప్పు ఉల్లిపాయ ముక్కలు, ఒక పది వెల్లుల్లిపాయల్ని, ఒక ఇంచి అల్లాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని కొద్దిగా వాటర్ని యాడ్ చేసి మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకుందాం. మసాలానంతా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు వంకాయలు ఈ మసాలానంతా స్టఫ్ చేసుకోవాలి.
ఇలాగే అన్ని వంకాయల్లో మసాలాను నింపేసుకొని రెడీగా ఉంచుకుందాం. మిగిలిన మసాలాని గ్రేవీకి వాడేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండిల్ పెట్టేసుకొని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. మీరు ఆయిల్ ఇంకా ఎక్కువైనా వేసుకోవచ్చండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకొని వేయించుకుందాం. కుక్కర్లో కూడా చేసుకోవచ్చండి. కుక్కర్లో చేసామంటే ఒక విజిల్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు పోపు దినుసులన్నీ వేయించుకున్న తర్వాత రెడీగా ఉంచుకున్న మసాలా పెట్టేసుకొని రెడీగా ఉంచుకున్న వంకాయలన్నిటినీ వేసేసుకొని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మగ్గనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి మిగిలిన మసాలా అంతా వేసేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు మసాలాని వేయించుకుందాం. ఇలా మసాలాని వేయించుకున్నామంటే మసాలా పచ్చివాసన పోయి కర్రీ చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు తగినన్ని వాటర్ని యాడ్ చేసుకుందాం. నేను ఒక పెద్ద గ్లాస్ వాటర్ వేసానండి. మీరు మీ గ్రేవీకి తగినట్టుగా వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని ఒకసారి అలా కలిపేసి మూత పెట్టేసి ఒక పది పదహైదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూసామంటే వంకాయలన్నీ చాలా బాగా మెత్తగా ఉడికిపోయాయండి. చూడండి, చాలా బాగా కుక్ అయిపోయాయి కదా. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీరను కూడా వేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ వేసుకున్నామంటే కమ్మని గుత్తి వంకాయ మసాలా కర్రీ రెడీ అయిపోతుందన్నమాట. కర్రీని ఒక సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. ఈ టేస్టీ గుత్తి వంకాయ మసాలా కర్రీ మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేయండి. ఫ్రైడ్ రైస్కి కానీ, చపాతీ, రోటీ, వైట్ రైస్కి కానీ చాలా చాలా కమ్మగా ఉంటుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thanks for watching.